Today's and yesterday's news, నిన్న మొన్న ఇట్లా వార్తల్లో చూసుకుంటే project Netra. There is one important news called project Netra, NETRA. ఈ ప్రాజెక్ట్ నేత్ర మన ఇస్రో వాళ్ళది. స్పేస్ జంక్, స్పేస్ డెబ్రిస్ అంటే పాడైపోయిన శాటిలైట్స్, పనికి రాకుండా పోయిన స్పేస్లో వదిలిపోయినాయి, వీటన్నిటినీ ఒక నిఘా ఉంచి ఇవి ఎలాంటి ప్రభావం చూపుతాయి వీటికి సంబంధించి ఇస్రో వాళ్ళ ఇనిషియేట్ చేసిన ప్రాజెక్టే project Netra. It is an early warning system అనమాట. ఎర్లీ వార్నింగ్ సిస్టమ్ అంటే ముందే చెప్తాయి స్పేస్ డెబ్రిస్ ఎలాంటి హజార్డ్ ఈ శాటిలైట్లోంచి తర్వాత ఎలాంటి ముప్పు రావచ్చు, స్పేస్ డెబ్రిస్లోంచి ఎలాంటి ముప్పు రావచ్చు అని. It is an early warning system in space to detect debris, DEBRIS, debris and other hazards in the Indians to the Indian satellites. మన శాటిలైట్స్ కూడా ఎటువంటి ఇబ్బంది కలుగుతుంది అవన్నీ చూస్తుంది అనమాట. It will do a SSA, space situational analysis. మన శాటిలైట్ అక్కడికి పంపిస్తే స్పేస్ డెబ్రిస్ వల్ల మనకి ఎలాంటి నష్టం జరుగుతుంది, ఎలాంటి డెబ్రిస్ ఉంది, దీనికి సంబంధించి SSA. దీనిలో keyword SSA, space situational analysis awareness, space situational awareness చేస్తారన్నమాట ఇది. So Netra's goal is to capture the geostationary orbit. ఈ ఏరియా మొత్తం చూసి దీనిలో పరిస్థితి ఏంటో గమనిస్తుంది అనమాట. It is an early warning system in space. It is an early warning system in space to detect debris and other hazards to Indian satellites. Indian శాటిలైట్స్కి debris, other hazards వీటన్నిటికీ ఇది గమనిస్తూ ఉంటుంది. మన శాటిలైట్స్కి ఎలాంటి హజార్డ్స్ వస్తాయి కూడా చూస్తుంటుంది అనమాట. So this is called project Netra.